దళితులపై ఈటల అనుచరుల దాడి, ఉప్పల్లో ఈటల అనుచరుల దాడి వీరంగా సృష్టించారు. ఒకసారి చూద్దాం. ఉప్పల్ ప్రెస్ క్లబ్లో దౌర్జన్యం, ప్రెస్ మీట్ జరుగుతుండగానే దాడి, దళితులను చితకబాదిన ఈటల అనుచరులు, అడ్డొచ్చిన మీడియా ప్రతినిధులకు వార్నింగ్, ప్రెస్ క్లబ్ అద్దాలు కుర్చీలు ధ్వంసం. ఈటల రాజేందర్కి సంబంధించిన అనుచరులు ఎంత రౌడీజంగా ప్రవర్తిస్తున్నారంటే, నిన్న హుజురాబాద్ సంబంధించిన కొంతమంది దళితులు, ఆయన బాధితులు, ఆయన ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు వాళ్ళపై అక్రమ కేసులు, రౌడీ షీటర్ ఓపెన్ చేయించి వాళ్ళ సంబంధించిన భూములు లాక్కుర్రని చెప్పేసి కొంతమంది బాధితులు ఒక సంఘంగా ఏర్పడి, మాకు జరిగిన అన్యాయం, మాకు ఎమ్మెల్యేగా etela rajendhar ఉన్నప్పుడు మాకు జరిగిన అన్యాయం మీకు జరగొద్దు, మేల్కోండి, మాకు ఇట్లా అన్యాయం చేసిందని చెప్పుకోవడం కోసం ఆ హుజురాబాద్ సంబంధించిన కొంతమంది దళిత బిడ్డలు నిన్న ఉప్పల్ ప్రెస్ క్లబ్కి వచ్చారు. వచ్చి మా బాధ చెప్పుకుంటామని చెప్పి ప్రెస్ మీట్ ఏర్పాటు చేస్తే ఈ ఈటల సంబంధించిన అనుచరులు ప్రెస్ క్లబ్లోకి వెళ్ళి ప్రెస్ క్లబ్లోకి వెళ్ళి మీడియాతో మాట్లాడుతున్న వాళ్ళపై విచక్షణ రహితంగా దాడి చేశారు. మాకేం పైన మోడీ ఉండు, కింద మా అన్నుండు, మాకు ఎవరేం చేస్తే మమ్మల్ని ఎవరేం చేస్తున్న ఒక దురహంకారం, ఒక పిచ్చి ఆలోచనతోని గిట్ల పోయి అడ్డగోలు కొట్టిరు. అలా మీడియా మైకులు, ప్రెస్ మీట్ పెట్టిన మైకులు పెట్టుకుంటారు, ఆ మీడియా సంస్థ సంబంధించిన మైకులు పెట్టుకుంటారు. ఆ లోగోలే పట్టుకొని వాళ్ళ తలల పైన కొట్టుడు, ముఖం మీద కొట్టుడు, ఎట్లాంటి ఇష్టానుసారంగా అక్కడ ఉన్న మీడియా వాళ్ళు కొంతమంది మిత్రులు ఎందుకు దాడి చేస్తున్నారు ఇట్లా, ఇది ప్రజాస్వామ్యం, ప్రజాస్వామ్యం ఎవరైనా తమ బాధ చెప్పుకోవచ్చు. సాక్షాత్ మీ ప్రెస్ క్లబ్లో, అంటే ఫోర్త్ ఎస్టేట్ చెప్పుడు ఈ ప్రెస్ క్లబ్లోనే మీరు ఈ దౌర్జన్యం చేయడం మంచి పద్ధతి కాదు అని చెప్తే మీరెవరు మాకు చెప్పనీకి అని చెప్పేసి మిమ్మల్ని చంపేస్తాం. ఆకుల శ్రీనివాసరెడ్డి అని అంటుంటారు సీనియర్ జర్నలిస్ట్. ఆయన అడ్డుపోతే ఎలానే చంపేస్తాం నిన్ను కూడా, నువ్వు అడ్డు రావద్దు అని బెదిరింపు. ఆయన కూడా బెదిరించారు, అది ధ్వంసాలు అవన్నీ ధ్వంసం చేసారు. దీంతో పాపం వాళ్ళంతా భయంతో బయటకు ఉరికే పరిస్థితి వచ్చింది. ఇంత రాష్ట్రంలో ఇంత రాక్షసంగా ఉంది పాలన. మరి రేపు ఈయన పార్లమెంట్ ఎన్నికలు పోటీ చేస్తుంది ప్రజెంట్ మల్కాజ్గిరిలో, ఓరు etela rajendhar పోటీ చేస్తుంటే మరి ఇట్నే ఎవరు చేస్తారా? అంటే ఎవరన్నా మాకు అన్యాయం జరిగింది మీ వల్ల అని చెప్పుకుంటే దాడులు చంపేస్తారా అని, దాడులు చంపేయడమేనా మీ అంచులకి ఇదేనా మీరు చెప్పిన మాట? అందులోకి వచ్చి కూడా మళ్ళీ జై ఈటల వీళ్ళ కామెంట్స్ నినాదాలల్లా మీరు ఎట్లా చెప్తారా భయ్ అని. ఆయన చేసిన అరాచకాలు ఒకటి రెండు కావు కదా, దాచుకుంటే దాగే కావు కదా. వాళ్ళ జరిగిన అన్యాయం ఇక్కడ ఉన్న ప్రజలకి, మల్కాజ్గిరి పార్లమెంట్ నియోజకవర్గ ప్రజలకు జరగొద్దు, తెలుసుకోండి. ఈ మేకవన్య పుల్లకు ఉన్న ఈటల రాజేందర్ని మీరు కొంచెం చూసుకోండి అని చెప్పేసి వాళ్ళు చెప్పే బాధ వాళ్ళు చెప్పుకుంటారు. అది ఒకవేళ తప్పు అయితే మీరు చెప్పుకోవచ్చు, ఆ హక్కు మీకు కూడా ఉంది కదా. ఈ దా దాడులు చేయడం ఏంటి? దాడులు చేయాల్సిన అవసరం ఏముంది? ఇట్లా భయపట్టించి పంపించేస్తే అయిపోద్ది అనుకుంటురా? అడిగే వాళ్ళు ఎవరు లేరు, మమ్మల్ని ఎవరు చేస్తారు అనుకుంటురా?
అంటే ఇక్కడ ఎన్నికల కూడా అమల్లో ఉన్నప్పుడే మరి ఏం చేస్తుంది ఈ ప్రభుత్వం? కేసులు పెట్టాలి కదా, తీసుకోవాలి కదా అని ఎంతవరకు చేసి చూడాలి మరి అని. ఇట్లా ప్రెస్ క్లబ్లోకి వెళ్ళి ప్రెస్ క్లబ్లోకి వెళ్ళి కొట్టుడు, బయట ఉంటే ఎట్లుండే పరిస్థితి? అన్ని మీడియా సంస్థలు అక్కడ వీడియో తీస్తున్నాయి. సిటీ నడి మధ్యలో ఇంతమంది జనం ఉన్నప్పుడు ఉరికొచ్చి కొట్టుడు, వాళ్ళకు కూడా రక్షణ కల్పించాలి. పాపం ఆయన పేరు సంపద ఏమనుకుంటా, దళిత ఈట బాధితుల సంఘానికి సంబంధించి అధ్యక్షుడేమో సంపద అనుకుంటా ఆయన పేరు. తన తనపై దాడి చేసి కదా, తన ప్రాణాలకు కూడా హాని ఉండొచ్చు. ఎందుకంటే సాక్షాత్ ఇంతమంది ముంగనే దాడి చేసిన వాళ్ళు రేపు ఒంటరి దొరికితే చేసినా ఆశ్చర్యం లేదు. సో ఈ ప్రభుత్వం ఆయనకు కూడా రక్షణ కల్పించాలి. ఇలాంటి దాడులు చేసిన వాళ్ళకి బుద్ధి చెప్పేటట్టుగా బుద్ధి చెప్పాలి, వాళ్ళని అరెస్ట్ చేసి కఠినంగా శిక్షించాలి. ప్రజలు కూడా మీరు ఆలోచించాలి. ఏంటంటే etela rajendhar ఏంది, ఆయన వ్యవహారం ఏంది? మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో హుజూరాబాద్లో పోటీ చేసారు, గెలవలే. అటు గద్వాల్లో పోటీ చేసారు, ఓట్లేదు. ఎందుకు వేయలే? గిందుకే వేయలే. నీ అరాచకాలు వాళ్ళు బయట పెడుతున్నారు కాబట్టి, అక్కడ ప్రజలు మేల్కొన్నారు కాబట్టి, అమ్మో ఇట్లా చేసి ఇట్లాంటి వాడు అయినా మేము ఇట్లా అనుకున్నామని చెప్పేసి అనుకున్నారు కాబట్టి అక్కడ ప్రజలు తిరస్కరించారు. దిక్కు లేక ఏం తోచక ఏదో బీజేపీ పార్టీతో చెప్పుకొని లాస్ట్కి మల్కాజిగిరికి వచ్చాడు. మల్కాజిగిరి కోసం వీళ్ళు కూడా అక్కడ ఇక్కడ కూడా వచ్చారు. ఏమని ఓ గిట్టుంటుంది ఆయన పరిస్థితి, జర చూసుకోరి ఆలోచించుకొని చెప్దామని వస్తే ఇట్లా దాడులు చేస్తారు. ఏమని ఏం చేయలేకపోతున్నారు, ఇట్లానే చేద్దామని పైగా కానీ ఇట్లా అయితే కూడా బాగాలేదు ఇక ఆ నేసి పడేది ఫస్ట్ అయితే తర్వాత చూసుకున్న సంగతి అని చెప్పేసి పంపించినట్టు వచ్చి దాడులు చేశారు. ప్రజలారా మీరు ఆలోచించండి, ఇలాంటి దౌర్జన్యం చేసే వాళ్ళు మనకొద్దు. మీరు ఆలోచించి చూడండి, ప్రజాపాలన చేసే వాళ్ళే కావాలి. ఈ రాజకీయాల కోసం ఇట్లా దాడులు చేసే వాళ్ళు వద్దు. కొంచెం ఆలోచించి ఓటేసి మీకు కావాల్సిన నాయకుని ఎన్నుకోండి.